నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఈరోజు ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం ఈరోజు విడేస్తున్నా. ఖమ్మం జిల్లా నుంచి మనకు ఒకసారి బండి కావాలని వచ్చిండు. రెండు రోజులు తిరిగి తిరిగిండు, ఒక బండి నచ్చింది, అంత రేట్ అంతా మాట్లాడుకున్నాడు. ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చిండు, ఎక్కువ ఇయ్యలే, నయమైంది. ఐదు వేలు అడ్వాన్స్ ఇస్తే అతని పేరు మీద మనం అఫిడవిట్ చేయించినాం. ఇక వాళ్ళు ఈడిదాకా వచ్చారు కాబట్టి మనం కమిషన్ కూడా తక్కువ తీసుకుంటామని చెప్పినాం. ఢిల్లీలో ఏముంటుందంటే మీరు ఏ డీలర్ దగ్గరైనా బండి కొనుర్రి, అవతల నుంచి డీలర్ ఖచ్చితంగా పదివేలు ఇస్తాడు, ఖచ్చితంగా. అదే ఒకవేళ మీరు మీడియేటర్ అని ఫస్టే చెప్తే, ఇక లేదనుకుంటే వాడు అంతా మాట్లాడినాక ఆ పదివేల కిందికి మన దగ్గర ఎన్ఓసి పైసలు అని మన దగ్గర పదివేలు తీసుకుంటాడు. అయితే ఈ సారు ఫస్ట్ చాలా జాగాల్లో కార్లు తెచ్చుకున్నాడట, కానీ అప్పుడు రిజిస్ట్రేషన్కు రెండు వేలు అయినాయట. అట్లనే ఢిల్లీ కారు కొంటే కూడా రెండు వేలు అవుతాయి అనుకొని ఢిల్లీకి వచ్చింది. సెవెన్ సీటర్ బండి మనకు నాలెడ్జ్ ఉండాలి, మనకు తెలియకపోతే వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. మనం మన రాష్ట్రం దాటి ఏ రాష్ట్రంలో కొనుక్కున్నా, తెలంగాణ వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో కొన్నా, ఆంధ్ర వ్యక్తి తెలంగాణలో కొన్నా, వీళ్ళిద్దరు కలిసిపోయి ఢిల్లీలో కొన్నా, రాష్ట్రం మారిందంటే గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాల్సిందే. ట్యాక్సీ కట్టకుండా బండి రిజిస్ట్రేషన్ కాదు. రిజిస్ట్రేషన్ అవుతుంది, అప్పుడు నెంబర్ మారుతుంది, ఆ నెంబర్ ఉండదు, మనం నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. నేను ఇట్లా చాలా వీడియోలు అలా చెప్పిన. అయితే నేను నచ్చిన ఇద్దరు మనుషులల్లా ఒకళ్ళకన్నా దాని మీద అవగాహన ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది అనుకున్నా నేను. అడ్వాన్స్ ఇచ్చిర్రు ఐదు వేలు అడ్వాన్స్ ఇచ్చిర్రు. అకౌంట్ ట్రాన్స్ఫర్ అంటే అమావాస్య ఉంది, అమావాస్య అయిపోయినాక అకౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తాం అన్నాక సరే మరి నో ప్రాబ్లం సార్ అని చెప్పిన. అతిగాళ్ళు వాళ్ళని అక్కడ లాడ్జిలో దించొచ్చిన రాత్రి. ఇప్పుడు ఫోన్ చేసి అన్నయ్య ఏమంటాడంటే, రాత్రి మా దోస్తుకు ఫోన్ చేసిన అన్న పేపర్లకేంది లక్ష రూపాయల దాకా అయితే అంటుండ అన్నాడు.
నీకు ఆ విషయం ఫస్ట్ చెప్పినా కదా సార్, అదర్ అదర్ స్టేట్ బండి కొంటే మనం ఇక్కడ ట్యాక్సీ కట్టాలంటే ఎందుకు? మేము ఇంతకుముందు మస్తు చాగల కార్లు కొన్నాం, రెండు వేలకు మించి కాలే, వెయ్యి పదిహేను వందలు తీసుకుంటారు, ఫోటో దిగుడేనే అంటాడు. ఏం మాట్లాడాలో అర్థం కాలే. మనం కమిట్మెంట్ ఇచ్చినాం సార్, మనం అడ్వాన్స్ ఇచ్చినాం, ఇప్పుడు అద్దంటే ఐదు వేలు వీక్తాయి. రెండు రోజుల నుంచి మీ ఎంబడి తిరిగిన నా సమయం వీక్తుంది, మీరు నాకు రూపాయి ఇయ్యలే. మీరు ఏమైనా పైసలు ఇచ్చే ఉంటే తిరిగిన దానికి నాకు కూడా సంతోషం ఉంటుండే. కారు కొన్నా కొనకున్నా అది మీ ప్రాబ్లం. ఈ విషయం ఎందుకు చెప్తా అంటే మనోళ్ళతో వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఇదే. నాకు అన్నీ తెలుసు అని ఇదాకా వస్తారు, గింత కూడా తెలియదు ఎవరికి. ప్రీమియం వెహికల్ కొంటే ఖచ్చితంగా ఐదారు లక్షల ట్యాక్స్ వస్తుంది, యావరేజ్ వెహికల్ కొంటే రెండు లక్షల పైన వస్తుంది, ఇంకా కింది స్థాయి బండి కొంటే లక్ష లోపు వస్తుంది. ఇది మీరు అందరు గుర్తుంచుకోరు. ఒక్కసారి మనం మహారాష్ట్రలో బండి తెచ్చుకున్నాం, మన బార్డరే కదా, ఆంధ్రప్రదేశ్లో తెచ్చుకున్న మన బార్డరే కదా, కర్ణాటక కూడా మన బార్డరే కదా. ఈ మన చుట్టూ ఉన్న బార్డర్లు ఇవి. ఈ మూడు బార్డర్లల్లో ఛత్తీస్గఢ్ కూడా తగులుద్ది కొంచెం. ఈ నాలుగు బార్డర్లల్లో మనం ఎక్కడ బండి కొన్నా ఖచ్చితంగా మనం మన స్టేట్ ట్యాక్సీ కట్టాల్సిందే. ఆ సార్ ఏమంటాడంటే, నేను ఆంధ్రప్రదేశ్లో కూడా తెచ్చుకున్నా, నాకు ట్యాక్సీ తగలలేదు అన్నాడు. వాస్తవమే, ఆంధ్రప్రదేశ్లో తెచ్చుకుంటే ట్యాక్సీ తగలదు. ఎందుకు తగలదంటే రెండు వేల పద్నాలుగుకు ముందు బండి అది, అంటే పద్నాలుగు జూన్కు ముందు బండి, దానికి ట్యాక్సీ తగలదు. కానీ రెండు వేల పద్నాలుగు జూన్ సెకండ్ నుంచి ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం అది సపరేట్ అయిందో అప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్లో కొన్నా మనం కొన్నా ట్యాక్స్ తగులుతుంది. నిన్న సారు మాట్లాడిండు, బండి నచ్చింది, ఆ బండి ఓనర్ తోటి డైరెక్ట్ మాట్లాడి, కస్టమర్ బండి, డీలర్ది కూడా కాదు, మనకు మధ్యలో ఒక వ్యక్తి ఉంటాడు, ఇక్కడనే ఉంటాడు, లోకలోడు, బండ్లు చూపెడతాడు అన్నట్టు. అయితే ఆ వ్యక్తి వీళ్ళు వచ్చినాక వీళ్ళతో వీళ్ళ ముంగటనే కాల్ చేసిన ఒక బండి ఉందంటే తీసుకుపోయి ఇక్కడ నుంచి దగ్గర దగ్గర ఇరవై ఆరు ఇరవై ఏడు కిలోమీటర్లు వచ్చింది. క్యాబ్ బుక్ చేసుకొని పోయినాం. మంచిగా వాళ్ళకి నిన్న ఒక మూడు నాలుగు వేలు ఖర్చు అయినాయి, అంటే మొత్తం పదివేలు ఖర్చు పెట్టుకున్నారు అనుకో. ఇప్పుడు లాడ్జ్ కాక ఇక వాళ్ళకి మందు అలవాటు ఉంది, రాత్రి మందు కూడా ఇప్పించిన. ఓయో ఓయో హోటల్ ముంగటనే వైన్ షాపులు ఉంటాయి, ఆడికి మందు తెచ్చుకున్నారు. నన్ను కూర్చో తాగు అన్నారు, కానీ నాకు లేట్ అవుతుంది సార్, నేను వెళ్ళాలి, నాకు పని ఉందని ఆయనతో నేను వెళ్ళొచ్చు. పొద్దున రమ్మన్నారు. ఇప్పుడు పొద్దున ఫోన్ చేసి, నేను గుడికి వెళ్ళడానికి ముందు ఫోన్ చేసి, అన్న మావాడు ఏజెంట్ తోటి మాట్లాడితే ఆ బండికి లక్ష రూపాయలు అయితే అంటాడు. ఏంటంట, పదహారు పదిహేడు మోడల్ సెవెన్ సీటర్ బండి కొంటే మనం ఈడ ఐదున్నర లక్షలకి ఇప్పించాం, ఆడ లక్ష అయిందనుకో ఆరున్నర, నాకు ఒక కమిషన్ ఇంత, ఇప్పుడు పోవడానికో ఇంత, పోవడం మీరే నడపకపోతారు కాబట్టి పది పదిహేను వేలలో ఇంటికి పోతుంది. మొత్తం కలిపి మీకు ఆరున్నర ఏడు లోపు అయిపోతుంది. ఆ బండి మన దగ్గర ఏడున్నర పైన మార్కెట్, ఏడు నుంచి ఏడున్నర అంత తక్కువ తిరిగింది అయితే. అంతకు పైన తిరిగింది అయితే మన దగ్గర కూడా ఏడు లక్షలకు వస్తుంది, ఆరు డెబ్బైకి వస్తుంది, ఆరున్నరకు కూడా అమ్ముతారు. ఎందుకంటే కొట్టి కొట్టి కిరాయిలు కొట్టి కొట్టి ఉంటాయి. నేను ఈ బండి వాళ్ళకి తక్కువకి ఇప్పించిన, వాళ్ళకి బండి నచ్చింది, సీల్ టైర్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ ఉంది, అన్నీ చూపెట్టిన. మనకు ఆర్సీ కార్డు పంపంగానే మనకు తెలిసిన వాళ్ళు ట్రాక్ పంపించారు, వాళ్ళకు కూడా చూపెట్టిన, నచ్చింది. కనీసం ఒక ఇరవై ఐదు వేలు అడ్వాన్స్ ఇవ్వమంటే మా దాంట్లో అడ్వాన్స్ ఇచ్చే అన్ని పైసలు లేవన్నా, మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్, ఢిల్లీలో మోసాలు బాగుంటాయని మేము పైసలు తెచ్చుకోవాలి. ఒక ఐదు వేలు పదివేలు ఉన్నాయి, ఎక్కువనే ఉన్నాయి, కానీ వాళ్ళకు fifty percent doubt, fifty percent నమ్మకం. నా గురించి వాళ్ళు ఒక అడ్వకేట్ చెప్పిండంట, ఆ అడ్వకేట్కు నేను ఎప్పుడో బండి ఇచ్చిందట. ఆ సార్ చెప్తే ఆ సారు వీళ్ళు ఢిల్లీకి వచ్చింది ఏం పని మీద కూడా మనకు చెప్పలే, కారు కోసం అని ఫోన్ చేస్తే నేను లొకేషన్ పెడితే వచ్చిర్రు. వాళ్ళ మాటలలోనే నాకు అర్థమైంది వీళ్ళకు బండ్ల గురించి నాలెడ్జ్ లేదని. సరే ఎక్కడో పోయి మోసపోతారు ఎందుకు అని నేను కమిషన్ కూడా అడిగితే వాళ్ళు బండి చూసి నాకు ఇస్తామన్నారు. సరే అని బండి చూపెట్టిన ఐదు వేలే ఇచ్చారు. ఐదు వేలు ఇచ్చినాక కమిషన్ అడిగితే ఏమన్నారంటే, అన్న పొద్దుగాల పోతాం కదా అని పేమెంట్ అయిపోతుంది కదా, పోతాం కదా పొద్దుగాల ఇద్దామన్నాడు. ఇప్పుడు ఫోన్ చేసి పేపర్లకు లక్ష రూపాయలు అయితే అట నువ్వు మొదలు చెప్పొద్దా అంటే, వాళ్ళు ఏమనుకున్నారట అంటే ఇక్కడ ఏదైతే ఐదున్నర లక్షలకు బండి వచ్చిందో ఈ ఐదున్నర లక్షలతోటే వాళ్ళకు తెలంగాణ టీజీ నెంబర్ వేసి బండి తీసుకుపోయి వాళ్ళ ఇంటికాడ దర్వాజా కాడ పెట్టి నేనే పూజ చేయించి అయ్యగారి కట్నం కూడా నేనే పెట్టి చేతిలో తాళసే పెట్టి నేను ఇంకా అలా ఫుల్ ట్యాంక్ డీజిల్ చేయించి దానికి ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా చేయించి ఇస్తా అనుకున్నారు. ఈ వీడియో ఎందుకు ఎత్తున్నా అంటే ఇట్లా చాలామంది ఇక్కడ దాకా వచ్చి మోసపోయి ఇంటికి పోతున్నారు. బండి అదర్ స్టేట్లో కొనేది ఉంటే ఫస్ట్ ఆలోచించుకోర్రి, ట్యాక్సీ కట్టాలి మన తెలంగాణకు. లేదు నేను ట్యాక్సీ కట్టా అంటే ఇడికి రాకుర్రి, ఇడికి వచ్చి ఉట్టిగా నష్టపోకుర్రి. లేదు మీరు ట్యాక్సీ కట్టా అనుకుంటే లోకల్ బండ్లు కొనుక్కోర్రి, ఇప్పుడు షోరూంలో కూడా తగ్గినాయి కదా, షోరూమ్ బండ్లు కొనుక్కోర్రి. అంతే తప్ప పనాడ ఢిల్లీ దాకా ఇద్దరు మనుషులు వచ్చి ఈడ తిరిగి తిరిగి డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని ఎవరికన్నా అడ్వాన్స్ ఇచ్చినాక వాడు నువ్వు తలకిందుల తపస్సు చేసినా ఆడు ఒక్క రూపాయి రిటర్న్ ఇయ్యడు. వీళ్ళ అదృష్టం ఏంటంటే ఇలా ఐదు వేలు ఆనికి ఇచ్చారు, క్యాబ్ అనుకో రెండు వేలు అయినాయి, హోటల్లో ఒక పది ఒక పదిహేను వందలు హోటల్ అయినాయి. ఇక వాళ్ళు నిన్న మందు అవి తీసుకున్నారు. ఇప్పుడు లాడ్జ్లో పదిహేను వందలు అంత కొడితే పది పదిహేను వేలు దాకా ఇలా ఖర్చు అయినాయి. సేఫ్ పదిహేను వేలు పెద్ద ముచ్చట కాదు.
కానీ ఇప్పుడు ఆయన ఏమంటాడంటే ఐదు వేలు కూడా అడుగు, ఆయన మనకు చెప్పలేదు అంటాడు. ఢిల్లీ వాడు ఎందుకు చెప్తాడు సార్, వానికి ఏం అవసరం? మనకు నాలెడ్జ్ ఉండాలి సార్. మనం ఒక వస్తువు కొంటున్నాం, దాన్ని మనం రిజిస్ట్రేషన్ ఉంటుందా ఉండదా? ఇప్పుడు ఈ కొబ్బరి నూనె డబ్బా కొనుక్కున్నాం, దీనికి ఏముంటుంది సార్? దుకాణంలో పోయి పైసలు ఇస్తాం, తెస్తాం, డబ్బా ఓపెన్ చేస్తాం, నెత్తికెట్టుకుంటాం, కాళ్ళకు రాసుకుంటాం, చేతికి రాసుకుంటాం, అన్నీ చేసుకుంటాం. దానికి ఏం ట్యాక్స్ ఉండదు. ఇది ఎందుకంటే ఇది దీన్ని ఇది ద్రవ పదార్థం ఒక కాడ పెడితే ఉంటుంది. ఇప్పుడు ఇది రోడ్డు మీద వేసుకొని తిరిగేది కాదు కదా. రోడ్డు మీద వేసుకొని తిరిగేదానికి ట్యాక్సీ కట్టాలి. మీరు రోడ్డు మీద తిరిగే బండి కొనుక్కుంటారు. ఇప్పుడు అదే మీరు కమర్షియల్ కొన్నారనుకో, ఇక్కడికి వెళ్ళి జగిత్యాల పోయేది, మీ ఖమ్మం పోయేదాకా బార్డర్ ట్యాక్సీలు కూడా కట్టాలి, టోల్ గేట్ కూడా కట్టాలి, ఇవన్నీ ఉంటాయి సార్. ఒక బండి వెనకాల ఒక పెద్ద పెద్ద వ్యవస్థనే ఉంటుంది. అది మనకు తెలియదు. తెలియక మనం ఢిల్లీలో ఆన్లైన్లో చూసి లక్ష యాభై పెట్టిండని, రెండు లక్షలు పెట్టిండని ఉరికత్తాం. ఇక్కడికి వచ్చినాక వేరే ఉంటుంది అది. చాలామంది వివిఐపీల బండ్లు, ప్రీమియం వెహికల్స్ మీరు ఆన్లైన్లో తక్కువ రేటు ఉంటాయి చూడు. తక్కువ రేటు ఎందుకు ఉంటుంది అంటే, నాకు నిన్న ఆస్ట్రేలియా నుంచి మా కరీంనగర్ తమ్ముడే ఆస్ట్రేలియాలో సెటిల్డ్, ఆయన అక్కడ ప్రీమియం వెహికల్స్ అమ్ముతాడంట. నాకు కాల్ చేసిండు. ఆ తమ్ముడు ఏం చెప్తాడంటే, అన్న ప్రీమియం వెహికల్ ఏదన్నా కానీ దానికి సంబంధించిన ప్రేమ ఏదైతే ఉంటుందో, ప్రేమ్ కంప్లీట్ ప్రేమ్, యాక్సిడెంట్ అయితే పార్ట్స్ మార్చారంట, ప్రేమకు ప్రేమే దొరుకుతుందంట. నాకు ప్రామిస్గా చెప్తున్నా, ఆయన చెప్పేదాకా ఈ విషయం తెలియదు. నేనేం చేస్తా అంటే బండి జెన్యూనా కాదా అనేది ప్రేమను బట్టి చెప్పేస్తా. ఆయన ఏం చెప్పిండంటే, యాక్సిడెంట్ అయిన బండిని కూడా టోటల్ ప్రేమ్ దొరుకుతుంది, బా ప్లాస్టిక్ ఐటమ్ ఇడిచిపెట్టి ఫ్రంట్ పొజిషన్ నుంచి డిక్కీ వరకు మొత్తం ప్రేమ్ తెప్పించుకుంటారు వాళ్ళు. తెప్పించుకొని ఇంజన్ గేర్ బాక్స్ అన్నీ మళ్ళీ ఏ టు జెడ్ అందులో ఫిట్ చేస్తే మీకు కొత్త కార్ లెక్క ఉంటుంది. తక్కువ రేట్లో వస్తాయట అవి. దుబాయ్ నుంచి, అక్కడ నుంచి, ఇక్కడ నుంచి, బయట దేశం నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ వాటిని చేంజ్ చేస్తారన్న. మీకు ఆ విషయం తెలియదు, మీ నాలెడ్జ్ ఉంది మీకు, కానీ ఈ విషయం మీకు తెలియదని నేను చెప్తున్నా అన్నాడు. వాస్తవం నాకు తెలియదు ఆయన చెప్పేదాకా. అవంతా మోసం ఉంటుంది. షోరూంలో కూడా మంచోళ్ళు ఏం కాదు, షోరూంలో కూడా మోసం ఉంటుంది. షోరూంలో మొన్న హైదరాబాద్లో పాపం ఒకనే ఎక్కడో బండి కొంటే శశిషు శశిష్ నెంబరే రాంగ్ అంట. అండ్ మళ్ళీ రిటర్న్ పోయే వాళ్ళని అడిగితే వాళ్ళు ఆర్టీఓ ఆఫీస్ ఏర్ ఆర్టీఓలో ఆర్టీఓ ఆఫీస్లో ఏర్పాటు చేస్తే రిటర్న్ పోతే చేపిస్తాం చేపిస్తామని మూడు నాలుగు నెలలు అవుతుంది అటు ఇప్పటివరకు. కానీ పైసలు ఇచ్చిండు, బండి లేదు, బండి వాళ్ళ దగ్గరనే ఉంది. అడిగినప్పుడల్లా రేపు ఎల్లుండి అని సతాయిస్తారు. ఆయన రీల్ కూడా పెట్టిండు. షోరూంలో కూడా ఇట్లా జరుగుతాయి. మనకు అవగాహన లేకపోతే మనకు తెలిసిన ఒకరిని తీసుకొని పోతే దాన్ని పర్ఫెక్ట్ పని అవుతుంది. ఆడు పది రూపాయలు తింటే తినని, కానీ రిస్క్ తగ్గుతుంది. ఇప్పుడు ఒక పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ చేస్తున్నాం, పెద్ద మనిషి పుక్కానికి వస్తాడా? పెద్ద మనిషికి మందు విందు అన్నీ ఉండాలి. అప్పుడు పెద్ద మనిషి వచ్చి మనకు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాడు. నేను నీళ్ళు కూడా తాగిపోయాను, నువ్వు వచ్చి పంచాయతీ చెప్పమంటే ఆడేందుకు దానికి పని ఉండదు. నువ్వు వీడికి వచ్చినావు, కారు కొంటా అన్నావు, నీ రెండు రోజులు ఒక రోజంతా నీ ఎంబడి తిరిగినా, నాలుగైదు బండ్లు చూపెట్టిన, ఒక బండి నీకు నచ్చింది, రేట్ నచ్చింది, నా ముంగటనే అందరికీ ఫోన్లు చేసిర్రు, తక్కువ కత్తుందా లేదా అన్నాడు. అంత మంచిగానే మాట్లాడుకున్నాడు, అన్నీ తెలుసు. ఇప్పుడు అంటాడు దానికి లక్ష రూపాయలు ట్యాక్స్ వస్తుందట కదా, నువ్వు నాకు చెప్పలేదు అంటాడు.
అవి అట్లా ఉంటుంది ఇక్కడ వ్యవస్థ. అందుకే దయచేసి మీరు ఎవరన్నా ఢిల్లీకి వస్తే ఇక్కడ ఏదైతే ట్యాక్స్ ఐటమ్ అనేది ఉంటుందో ఇక్కడ ట్యాక్స్ రిటర్న్ రాదు. చాలామంది మేధావులు బాగా చదువుకున్న అడ్వకేట్లు కూడా ట్యాక్సీ రిటర్న్ వస్తుంది అంటే, మరి నేను దగ్గర దగ్గర వెయ్యి కార్లకు ట్యాక్సీ కట్టినా సార్, ఎన్ని కోట్లు కట్టి ఉంటా, అన్నీ మీరే తీసుకోరు, నాకు ఒక్క అందులోకి ఒక కోటి పీరు చాలు, వస్తుందా సార్ ట్యాక్సీ రిటర్న్? ఇది ఏంటంటే అవతలోని పరిచయం చేయడానికి మనం చెప్పే ఒక టైంపాస్ మాటలు. ఏ ప్రభుత్వం అయినా మనం కట్టిన ట్యాక్సీ రిటర్న్ ఇయ్యేది. ఇప్పుడు మొన్నటిదాకా అందరు జిఎస్టీ పట్టేంత కట్టి ఇప్పుడు జిఎస్టీ తగ్గింది, వాళ్ళు రిటర్న్ ఇస్తారేంది? ఇది కూడా గంతే. ఒక రాష్ట్రంలో మనం పోయి బండి కొనుక్కున్నామంటే లోన్ రాదు ఫస్ట్ పాయింట్, ఎందుకంటే మనది ఈ ఊరు కాదు. ట్యాక్సీ రిటర్న్ రాదు, ఖచ్చితంగా కట్టిన ట్యాక్సీ వీక్తుంది, మళ్ళీ ఫ్రెష్ ట్యాక్సీ కట్టాల్సి. బండి అమ్మినతోటి నీ రిజిస్ట్రేషన్కు సంబంధం లేదు, ఆడ పేపర్లు ఇస్తాడు. మూడో పాయింట్, ఆడికి అయినాక అక్కడ ప్రభుత్వం డీడీ ఎంత కట్టమంటే అంతనే కట్టాలి. ఒక రూపాయి ఎక్కువ కట్టినా యాక్సెప్ట్ చేయదు, ఒక రూపాయి తక్కువ ఇచ్చినా యాక్సెప్ట్ చేయదు. ఇక నెంబర్ అంటావా, మొన్న హైదరాబాద్లో ఏదో నెంబర్కి ఇరవై ఐదు లక్షలు ఏమో పెట్టి కొన్నాడు సార్. ఇక నీ ఇష్టం, నీ దమ్ము, నువ్వు ఎన్ని లక్షలు పెట్టి కొంటావో కొనుక్కో. సెకండ్ హ్యాండ్ బండికి మనం ఆడికి వచ్చినాక నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. కానీ ఢిల్లీలో ఏముంటుంది, ఢిల్లీ ఎన్సీఆర్ మొత్తం. సపోజ్ ఈ ఈ కారుకు నేను the triple zero nine number వేసి, నిన్న ఒక బండి నేను అడ్వకేట్ది two point eight G automatic Hyderabad నుంచి ఒకసారి అడ్వాన్స్ పంపించింది, క్రిస్టా బేజ్ కలర్. దాన్ని అడ్వకేట్ బండి one double zero nine triple zero nine ఉంది. ఆ సారు ఐక్రాస్ కొన్నాడు, ఐక్రాస్కి నెంబర్ వేసుకున్నాడు. వెంటనే మళ్ళీ దీనికి వేరే నెంబర్ వేసి ఇచ్చి మన కార్స్ ఇచ్చేసి నేను ఓనర్కి పంపించిన. ఓనర్ నన్ను అడిగిండు, అగో దీంట్లో నువ్వు షోరూమ్ ట్రాక్లో ఒక్క నెంబర్ ఉంది, నువ్వు ఆర్సీ కార్డులో ఒక్క నెంబర్ ఉందంటే చెప్పిన ఆయన ఇది స్టోరీ అని. సేమ్ ఇట్లనే ఒక డాక్టర్ కూడా జరిగింది. కానీ ఆ డాక్టర్కు ఎవరో వెహికల్ ఇన్స్పెక్టర్ చెప్పినట్టు ఆ దొంగ బండి అట్టెట్ట నెంబర్ మారుద్దని, ఆయనకు ఆ వెహికల్ ఇన్స్పెక్టర్కి స్టోరీ తెలియదు అన్నట్టు. ఎన్సీఆర్లో ఏ బండి కన్నా ఒక్కసారి నువ్వు ఓ ఐదు లక్షలు పెట్టి ఓ నెంబర్ కొనుక్కుంటే నువ్వు కారు ఎన్ని సంవత్సరాలు మారుతావో, ఎన్ని కొత్త కార్లు కొంటావో మళ్ళీ ఈ నెంబర్ నువ్వు ఆ కార్కి వేసుకోవచ్చు. ఆ ఆప్షన్ ఇక్కడ ఉంటుంది. ఆ నెంబర్ కారు మనం తీసి మనం మళ్ళీ కొత్త కారు కొంటే ఆ కారుకి అయితే దీనికి వాళ్ళే పాత నెంబర్ ఏదో ఒకటి ఇచ్చేస్తారు, ఈ బండి వాళ్ళు అమ్ముకుంటారు. ఇట్లా ఎన్సీఆర్లో జరుగుద్ది. మన వాళ్ళకి ఈ ముచ్చట్లు ఏం తెలియదు. మన వాళ్ళకి తెలిసింది ఏంటిది, తక్కువ ఖర్చు ఉంది, చలో పా నలుగురు రావాలి, ఇక్కడ తిరగాలి, టైం అంతా వేస్ట్, డబ్బులు వేస్ట్, తాగాలి, పబ్బులలో డ్యాన్సులు చేయాలి, అమ్మాయిలతో ఎగరాలి, ఇంటికి పోవాలి. ఏం చేసినాం రా అంటే గోవా వచ్చినామని చెప్పాలి, ఢిల్లీ కూడా చెప్పద్దు. అదే జరుగుతుంది ఢిల్లీలో. ఏ రే ఏ దేశ పోరైనా దొరుకుతుంది ఇక్కడ. అంటే తప్పుగా అనుకోకూడదు. ఇక్కడ ఎంజాయ్ చేసే వాళ్ళ గురించి చెప్తుంది. ఇక అత్తరు చాలామంది వీవీఐపీలు, పెద్ద పెద్ద వాళ్ళు అత్తరు. నాకు ఫోన్ చేసినాక లాడ్జ్లో దించంగానే ఫస్ట్ డైలాగ్ ఇదే ఉంటుంది, అన్న ఇక్కడ బాగా మంది అమ్మాయిలు దొరుకుతారట, కానీ నాకు ఆ సబ్జెక్ట్తో సంబంధం లేదు సార్. నేను పదేళ్ళు అవుతుంది ఢిల్లీలో తిరగబట్టి, నా పని ఏంది, నా దందేంది, పచ్చినమా సంపాదించుకున్నామా ఇంటికైనామా గింతే. ఇంతకు మించి వేరే సబ్జెక్టుల ఏలు కూడా పెట్టా. ఎవరన్నా మన దగ్గర వాళ్ళు ఏదైనా తీసుకురమ్మంటే వాళ్ళకు వస్తువు కావాలి, ఏదైనా బట్టలో బోల్లో గిన్నెలో గవి ఏమైనా కావాలి, అలాయి వీల్స్ అవి ఇట్లాంటివి ఏమైనా సామాన్ బండికి అసోంటి తీసుకొచ్చిన తప్ప వేరే వేరే ఇటువంటి పనులలో ఏలు పెట్టా నాకు అద్దని సపరేట్గా నా పని నేను చేసుకుంటా. మనోళ్ళకు క్లియర్ కట్గా ఎంత మంచిగా అన్ని వీడియోలలో చెప్పినా కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఫోన్ చేసి తెలంగాణ బండి ఎందుకు పని చేయదంటారు, అగో ఢిల్లీ బండి ట్యాక్సీ రిటర్న్ వస్తుంది అంటారు, గంత ట్యాక్సీ ఎందుకు వస్తుంది అంటారు, ఆడు మనకు గట్టియాడా అంటాడు. వానికి ఏం అవసరం సార్? ఇప్పుడు మీరు ఒక కారు నాకు అమ్ముతురు, సీసీ పేపర్ తీసిస్తారు, నేను పోయి ఫోటో దిగి నేను డి నేను నా పేరు మీద మార్చుకోవడానికి నువ్వు డబ్బులు ఎందుకు ఇస్తావు స్వామి? ఇప్పుడు నేను నీ బండి నాకు అమ్మినావు, నేను మొన్న ఫార్చునర్ కొనుక్కున్నా, హైదరాబాద్ సార్ నాకు అమ్మిండు, ఆయన లక్ష ఎనభై వేలు పెట్టి నెంబరే కొన్నాడంట, పద్దెనిమిది పద్దెనిమిది లక్ష ఎనభై వేలు. ఆ బండి నాకు అమ్మితే నేను ఆ బండి జగిత్యాల నా పేరు మీద మార్చుకోవాలి, నాకు రెండు వేలు ఖర్చు అవుతాయి. నేను ఆయనకు ముప్పై తొమ్మిది లక్షలు ఇచ్చిన. బాబు నాకు రిజిస్ట్రేషన్ నువ్వు ఏపీమంటే ఆయన నీకేమైనా తెలివి ఉందా అంటాడు ఫస్ట్. రామ్ రామ్, నీకేమైనా తెలివి ఉందా? నేను నీకు బండి సీసీ ఇస్తాగా, నేను నీకు రిజిస్ట్రేషన్ ఎందుకు వేసి ఇస్తా, నీకు ఆర్టీఓ ఆఫీస్కి పోయి ఫోటో దిగి నీకు రెండు వేలు ఖర్చు పెట్టుకోవాలి, అసలు నువ్వు ఎందుకు కొన్నావు కారు అంటే. మనోళ్ళు బర్రెని కొంటారు కానీ తనుగు రేట్ ఎక్కువ అని భయపడతారు, అట్లుంది పరిస్థితి. ఢిల్లీకి అత్తిరి ఐదు వేలు అడ్వాన్స్ ఇత్తిరి, నీ సమయం నా సమయం అన్నీ వేస్ట్ చేత్తిరి. నిన్న పొద్దున్న నుంచి పొద్దుగా దాకా వాళ్ళతోటే తిరిగిన, సాయంత్రం పూట వీడియోలు చేసిన. ఆ అదృష్టం కొద్దీ ఆ ఇన్నోవా క్రిస్టా ఒకటి అడ్వాన్స్ వచ్చింది. మనం వచ్చింది ఎందుకు సార్, ఇక్కడికి పది రూపాయలు సంపాదించుకోవాలి, దసరా ముంగట సీజన్ ఉంటుంది, టక టక నాలుగైదు బండ్లు అమ్మాలి, ఇంటికి వీకాలి, పండగ చేసుకోవాలి, మళ్ళీ రావాలి, ఇంక అందుకు వచ్చినాం. ఇక తాపకోళ్ళు ఫోన్ చేసి నేను కరోల్ బాగులు ఉన్నా, నేను ఈడున్నా, నేను ఆడున్నా, నువ్వు రా, నాకు బండ్లు కావాలంటే నేను మీ ఎంబడి తిరగా కదా, నా టైం అంతా తీసి పెట్టుకొని. ఈడ సమయం బాగా విలువైంది. లేచి పూజ పునస్కారాలు అయ్యే వరకే పదకొండు అవుతుంది. ఇక వండుకోవాలి, తినాలి. ఈడ పెళ్ళం పోరాలు ఉన్నారా సార్, బ్యాచిలర్ బతికిడ. ఇప్పుడు డ్రైవర్లు వస్తారు, టక్కన బండ్లన్నీ రెడీ చేయాలి. నన్ను నమ్మి పైసలు కొట్టిన వాళ్ళకి బండి ఎట్లుంది ఏం కథ చెక్ చేసి ఇంజన్ ఆయిల్ మంచిగా లేకపోతే ఆయిల్ చేంజ్ చేయించి వీడికెళ్ళి ఆడికి పంపించాలి. ఇన్ని కథలు ఉంటాయి ఒక బండి వెనకాల. మీ ఐదు వేలు రిటర్న్ రావు సార్, మీకు ఫోన్లో కూడా అదే చెప్పిన. అవో గట్లెట్లా రిటర్న్ రావు, నేను బండి తీసుకోలేదు అంటాడు. ఆయన నెంబర్ ఇచ్చేసిన, నువ్వే మాట్లాడుకో అయ్యా, నేను మళ్ళీ రాలేను, ఇరవై ఆరు కిలోమీటర్లు నేను పోను, నీకు లొకేషన్ పెడతా, నువ్వు పోయి చూసుకో, ఓనర్ తోటి మాట్లాడుకో. ఇంకా ఆయనకి అయినాక ఓనర్ ఇంకా ఐదు పదివేలు తక్కువకి ఇస్తే కూడా బండి కొండవు, నాకు మాత్రం ఫోన్ చేయకని చెప్పి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, మీరు ఏదైనా రాష్ట్రంలో బండి కొంటే ట్యాక్స్ తలుగుద్ది, అది నిజం. మీరు తెలుసుకొని ఇడికి రారు, తెలియకుంటే ఇడికి వచ్చి మమ్మల్ని పరిచయం చేయకూరి. నా లెక్క పాపం ఎంతోమంది ఇటు ఢిల్లీలో కార్ల దందా చేసుకుంటారు మన తెలుగు వాళ్ళు. అందరికీ ఇదే ప్రాబ్లం ఉంది, వాళ్ళు చెప్తలేరు, నేను చెప్తున్నా, అంతే తేడా. ఏమైనా తప్పు మాట్లాడితే సారీ సార్. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.